ప్రియమైన సహోదరి సహోదరులకు ప్రభు పేరిట వందనాలు. మీకు మీ కుటుంబానికి యేసుక్రీస్తు యొద్ద నుండి దీవెనలు ఆశీర్వాదములు మెండుగా కలుగునుగాక. ఈరోజు యేసుక్రీస్తు యొద్ద నుండి మీకు బంగారు మాట, దేవుని వాగ్దానము. నిర్గమకాండము పదిహేనవ అధ్యాయము రెండవ వచనము. యెహోవాయే నా బలము, నా గానము, ఆయనే నాకు రక్షణయు ఆయను. నిన్నటి దినాన ఇశ్రాయేలు ప్రజలు సముద్రమును దాటటం మనం చూశాము. ఐగుప్తు ప్రజల దాడి నుండి, వారి భయము నుండి విడిపించబడి, వారి బానిసత్వము నుండి విడిపించబడి, దేవుడు ఎర్ర సముద్రమును రెండు పాయలు చేయగా ఆరిన నేలన నడిచి ఆ ఒడ్డు నుండి ఈ ఒడ్డుకొచ్చారు. వచ్చిన తరువాత దేవుణ్ణి విశ్వసిస్తున్నారు, మోషేను నమ్ముతున్నారు, మోషేను గౌరవిస్తున్నారు. అప్పుడు ఇశ్రాయేలీయులందరూ, మోషే కూడా యెహోవాను గూర్చి ఒక పాట పాడతారు. ఏమనో తెలుసా? యెహోవాను గూర్చి గానము చేసెదను, ఆయన మిగుల అతిశయించి జయించెను. గుర్రమును దాని రౌతును ఆయన సముద్రములో పడద్రోసెను. యెహోవాయే నా బలము, నా గానము, ఆయన నాకు రక్షణయు ఆయను. ఆయన నా దేవుడు, ఆయనను వర్ణించెదను. ఆయన నా పితరుల దేవుడు, ఆయన మహిమను అతిశయించెదను. యెహోవా యుద్ధశూరుడు, యెహోవా అని ఆయనకు పేరు. ఆయన ఫరో రథములను అతని సేనలను సముద్రములో పడద్రోసెను. అతని అధిపతులలో శ్రేష్ఠులు ఎర్ర సముద్రములో మునిగిపోయిరి. అగాధ జలములు వారిని కప్పెను, వారు రాతివలె అడుగంటిపోయిరి. యెహోవా, నీ దక్షిణ హస్తము బలమొంది అతిశయించును. యెహోవా, నీ దక్షిణ హస్తము శత్రువుని చితకగొట్టును.
నీ మీదికి లేచు వారిని నీ మహిమాతిశయము వలన అణచివేయుదవు. నీ కోపాగ్ని రగులుకొనజేయుదువు, అది వారిని చెత్తవలే దహించును. నీ నాసికా రంధ్రముల ఊపిరి వలన నీళ్లు రాశిగా కూర్చబడెను, ప్రవాహములు కుప్పగా నిలిచెను. అగాధ జలములు సముద్రము మధ్య గడ్డకట్టెను. చరిమెదను, కలుసుకొనెదను, దోపుడు సొమ్ము పంచుకొనెదను, వాటి వలన నా ఆశ తీర్చుకొనెదను అని, నా కత్తి దూసెదను అని, నా చెయ్యి వారిని నాశనము చేయును అని శత్రువు అనుకొనెను. నీవు నీ గాలిని విసరజేసితివి, సముద్రము వారిని కప్పెను. వారు మహాగాధమైన నీళ్లలో సీసము వలె మునిగిపోయిరి. యెహోవా, వేల్పులలో నీవంటివాడు ఎవడు? పరిశుద్ధతను బట్టి నీవు మహనీయుడవు, స్తుతి కీర్తనలను బట్టి పూజ్యుడవు, అద్భుతములు చేయువాడవు, నీ వంటివాడు ఎవడు? నీ దక్షిణ హస్తమును చాపితివి, భూమి వారిని మృంగివేసెను. నీవు విమోచించిన ఈ ప్రజలను నీ కృపచేత తోడుకొని పోతివి. నీ బలము చేత వారిని నీ పరిశుద్ధ ఆలయమునకు నడిపించితివి. జనులు విని దిగులుపడును, ఫిలిష్తీయ నివాసులకు వేదన కలుగును. ఎదోము నాయకులు కలవరపడుదురు, మోయాబు బలిష్ఠులకు వణుకు పుట్టును. కనాను నివాసులందరూ దిగులు నొంది కరిగిపోవుదురు, భయము అధికము వారికి కలుగును. యెహోవా, నీ ప్రజలు అద్దరికి చేరు వరకు, నీవు సంపాదించిన ఈ ప్రజలు అద్దరికి చేరు వరకు నీ బాహు బలము చేత పగవారు రాతివలే కదలకుందురు. నీవు నీ ప్రజలను తోడుకొని వచ్చెదవు. యెహోవా, నీ స్వాస్థ్యమైన కొండ మీద నా ప్రభువా, నీవు నివసించుటకు నిర్మించుకొనిన చోటును నీ చేతులు స్థాపించిన పరిశుద్ధాలయమందు వారిని నిలువబెట్టెదవు. యెహోవా, నిరంతరము ఏలువాడవు. ఫరో గుర్రములు, అతని రథములు, అతని రౌతులను సముద్రములో దిగగా యెహోవా వారి మీదికి వారి మీద సముద్ర జలములను మళ్లించెను. అయితే ఇశ్రాయేలీయులు సముద్రము మధ్యను ఆరిన నేలను నడిచిరి. ఎంతో సంతోషంగా దేవుణ్ణి స్తుతిస్తూ ఉన్నారు, ఘనపరుస్తూ ఉన్నారు, పొగుడుతూ ఉన్నారు. దేవుడు చేసిన మేళ్లను బట్టి కృతజ్ఞత కలిగి ఆయన్ని స్తుతిస్తున్నారు. వింటున్న ప్రియ సహోదరి సహోదరులారా, దేవుడు ఎన్నెన్నోసార్లు నీ జీవితంలో అద్భుతమైన మేలులు చేశాడు, ఆశ్చర్యకరమైన మేలులు చేశాడు. నువ్వు ఊహించని మేలులు దేవుడు నీ జీవితంలో చేశాడు. మరి కృతజ్ఞత కలిగి ఉన్నావా? దేవుని స్తుతించే వ్యక్తిగా ఉన్నావా? దేవునితో సహవాసాన్ని చేస్తున్న వ్యక్తిగా ఉన్నావా? లేక అవసరం తీరింది కదా అని ఇక ఏమి అవసరం రాదు అన్నట్టుగా దేవునికి దూరమైపోయావా? కృతజ్ఞత లేని వ్యక్తిగా ఉన్నావా? సహోదరి సహోదరులారా, దేవుడు చేసిన మేళ్లను జ్ఞాపకం చేసుకోండి. ఎన్నెన్ని మేలు చేశాడు. అద్భుతమైన కార్యాలు, ఆశ్చర్యకరమైన కార్యాలు లెక్కలేనన్ని చేసేటువంటి దేవుడు మన దేవుడు ప్రభు అయిన. అప్పుడు వారు కూడా అందరూ సంతోషంగా ఆ విధంగా పాడుతూ ఉంటే అహరోను సహోదరి అయినటువంటి ప్రవక్తి అయినటువంటి మిర్యాము తంబురను చేతబట్టుకొని స్త్రీలందరూ దాని రౌతును సముద్రములో తంబురతోనూ పడద్రోసెను.
యేసుక్రీస్తు. పల్లవి ఎత్తి పాట పాడారు. హల్లెలూయా! యెహోవాను గానము చేయుడి, ఆయన మిగుల అతిశయించి జయించెను. గుర్రమును వెంటబెట్టుకొని ఆయన నాట్యముతోనూ అని మిర్యాము.
ఆమె వెంబడి వాళ్ళు కూడా వెళ్ళారు. అలాగే మిగిలిన సహోదరీలు యెహోవాను స్తుతించారు. సహోదరులందరూ కలిసి ప్రార్థన చేసుకోవడం, దేవుని స్తుతించడం, ఘనపరచడం అది ఎంతైనా దీవెన, ఎంతైనా ఆశీర్వాదం. కాబట్టి ముసలమ్మ ముచ్చట్లు పెట్టుకోకుండా ఆ పక్కింటామె అలా చేసింది, ఈ ఎదురింట ఆయన ఇలా అన్నాడు, వాళ్ళింట్లో అలా జరుగుతోంది, వీళ్ళింట్లో ఇలా జరుగుతోంది, ఇదిగో చూడండి వాళ్ళింట్లో అలా జరిగేదే, వీళ్ళింట్లో ఇలా జరిగేదే, ఈరోజు వీళ్ళింట్లో, రేపు మరొకరింట్లో, ఈరోజు వాళ్ళింట్లో, రేపు మరొకరింట్లో, ఇవన్నీ కామన్గా జరుగుతూ ఉండేవే. అయితే ప్రియ సహోదరి సహోదరులారా, దేవుని స్తుతించడం అనేది మనకి ఒక వరం లాంటిది. అది అస్తమానం దొరికేటువంటి ఆ పరిస్థితులు మనకుండవు. పనికి వెళ్ళాలి, పని చేయాలి, లేదా ఉద్యోగము, వ్యాపారము ఏది చేస్తున్నావు నువ్వు, ఆ సమయము నువ్వు పోగొట్టుకోవద్దు. నీ ఉద్యోగాలు, వ్యాపారాలు ఇవన్నీ ఉండడం వల్ల దేవుణ్ణి ఆరాధించే సమయం నీకు దొరికినప్పుడు ఆరాధించు. నలుగురు కలుసుకొని దేవునితో సంతోషించే సమయంలో సంతోషించు. అంతేకాని దేవునికి కృతజ్ఞత లేని వ్యక్తిగా మీరుండొద్దు. ఇశ్రాయేలు ప్రజలందరూ స్తుతిస్తున్నారు, మిర్యాము కూడా స్తుతిస్తూ ఉన్నది. దేవునికి మహిమ కలుగునుగాక. అలాగే దేవుడు చేసిన మేళ్లను బట్టి కృతజ్ఞత కలిగి మీరు, మీ కుటుంబము, మీ బిడ్డలు, మీ భార్య అందరూ కలిసి దేవుణ్ణి స్తుతించండి, దేవుణ్ణి ఘనపరచండి, దేవుని నామానికి మహిమ తీసుకురండి.
ప్రార్థన. తండ్రి, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు నాయన. మా బలమెవరు? నువ్వే. నువ్వే మా బలము నాయన. మా రక్షణ కూడా నువ్వేనయ్యా. నువ్వు మా బలమై మా రక్షణ అయి ఉన్నావు తండ్రి. అయ్యా, నువ్వు లేకుంటే మాకు బలము లేదు, నీవు లేకుంటే మాకు రక్షణ లేదు తండ్రి. నీవు మమ్మల్ని విడువక ఎడబాయక ప్రేమిస్తూ నీ కృపను, నీ దయను, నీ కనికరమును, నీ ప్రేమను ఎల్లప్పుడూ మా మీద కురిపిస్తూ కుమ్మరిస్తూ ఉండమని అయ్యా, ఈరోజు ఈ వాక్యం వింటున్న ప్రతి బిడ్డని వారి కుటుంబాన్ని ఆశీర్వదించి దీవించుమని యేసుక్రీస్తు శ్రేష్టమైన నామములో ప్రార్థించుచున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని ప్రేమ దీవెన సదాకాలం తోడై ఉండి చక్కగా నడిపించునుగాక. ఆమేన్.